రైతు సోదరులకు నమస్తే. ఈరోజు మనం తీసుకున్న టాపిక్ ఏంటంటే మిరప తోటల్లో జిగురు అట్టలు ఏంటి, దాని యొక్క అవసరం ఎంతవరకు ఉంటుందనే దాని మీద మనం మాట్లాడుకుందాము. తెల్లదోమ, పచ్చదోమని మరియు తామర పురుగు, నల్లిని కనుక కంట్రోల్ చేయాలి అనుకుంటే ప్రతి రైతు కూడా అడ్వాన్స్డ్గా సమస్య రాకముందు, బొబ్బర తెగులు మన చేలోకి ఎంటర్ కాకముందే తీసుకోవాల్సిన సస్యరక్షణలో ఒక భాగమే ఈ ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ మరియు మిక్సింగ్ ఆయిల్స్. ఈ ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ ఏంటంటే ఇది తెల్లదోమ, పచ్చదోమని కంట్రోల్ చేస్తుంది. ప్రతి రైతు కూడా ఒక ఎకరానికి 20 నుంచి 30 వరకు కనుక ఈ విధంగా ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ పెట్టేసుకొని ఈ పైన ఉన్న రిలీజ్ పేపర్ తీసేయాలి. తీసేయటం వల్ల దీంట్లో గమ్మింగ్ ఉంటుంది. ఈ గమ్ ఏంటంటే మనకి దోమలు ఇలా పట్టకపోతుంది కాబట్టి ఇలా స్టిక్ అయిపోతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా గమనించండి, yellow sticky traps, pheromone traps మరియు మిక్సింగ్ ఆయిల్స్ వాడుకోవటం వల్ల చేలో పెట్టుబడులు తగ్గించుకునే అవకాశం గణనీయంగా ఉంటుంది. కాబట్టి మనం ముందస్తు చర్య చేసినప్పుడు మాత్రమే పెద్ద పెద్ద సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి తెలుగు రెండు రాష్ట్రాల అన్ని ప్రాంతాలు కూడా అమృత అగ్రి నుంచి ఈ yellow sticky, yellow, blue, white లో అన్ని ఈ స్టిక్కీ ట్రాప్స్ మరియు ఫెర్మాన్ ట్రాప్స్, ఆయిల్స్ అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా యూటిలైజ్ చేసుకోండి. తెలుగు రెండు రాష్ట్రాల అన్ని మండలాలు కూడా సప్లై చేయబడుతుంది. నమస్తే.